VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం. ఆ తదుపరి మూడో జతగా D P R memorial D C S R bulls D Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కమాండ్, గౌరవ కార్తికేయ గారు మాసాయపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా వారి కంబైన్స్ అండి. ప్రతి జతలు కూడా హెవీ హెవీ కాంపిటీషన్ అండి. జతకు జతకు హెవీ కాంపిటీషన్ ఉంటుంది. మొత్తం జతలు కూడా ఒకదాని మించిన ఒక జత అండి. జతకు జతకు కాంపిటీషన్ ఉంటుంది ఇవాళ. ఈ జతలు ప్రారంభించాల్సిందిగా బహుమతి ఏర్పాటు చేసిన ఆనికాల వెంకటరంగారెడ్డి గారి కుమారుడు తిరుపతి రెడ్డి గారి తరపున వారి బావ అయినటువంటి మోసాని సుబ్బారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పోతిరెడ్డి రమణారెడ్డి గారి కుమారుడు సాయి కుమార్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ఇరువురు అందుబాటులో ఉండి జతలు ప్రారంభించాలని.
పడిపోతుంది. సేమ్ ఇద్దరితో పడిపోతుంది.
సుబ్బారెడ్డి మళ్ళీ జతకు ఎవరు చెప్పు, కమిటీ వాళ్ళని. ఈ జతకు మీరు ఇద్దరు అయిపోయిన తర్వాత కమిటీ వాళ్ళకి చెప్పండి.
ఎయిర్టెల్ లేదు, జియో జియో ఉందా నీకు? ఫోన్ మీద ఫోన్లు వస్తున్నాయి.
నాకు కూడా ఫోటో ఫోటో తీసి వాళ్ళు ప్రారంభించాలని ఫోటో తీసుకున్నాను.
మాసాని సుబ్బారెడ్డి గారు జతలు ప్రారంభిస్తున్నారు. మొదటి బహుమతులు మొత్తం బహుమతులు ఎనిమిది బహుమతులు, రెండు కన్సలేషన్ బహుమతులు ఏర్పాటు చేసిన వారు ఆనికాల వెంకటరంగారెడ్డి గారి కుమార్ తిరుపతి రెడ్డి గారు, పోతిరెడ్డి రమణారెడ్డి గారి కుమార్ సాయి కుమార్ రెడ్డి గారు. సాయి కుమార్ రెడ్డి గారు ఎక్కాలి మీరంతా. మంచి కాంపిటీషన్ అండి, జతకు జతకు competition. Hari Ongole bulls, D M K Ongole bulls YouTube channels.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
V G R bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా.
స్వామి
మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై ఏడు మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. VGR bulls Venkateswara Hemalatha Naidu గారు. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక్క చేతితో కళ్యాణ్ నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. సారథ్యం వారు క్రమశిక్షణ పాటించాలి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. నాయుడు గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. గీతకు బయట ఉండాలి, గమనించుకోవాలి, లోపలికి రావద్దు.
శివ గారు హాయ్ అండి.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషములు. మంచి కాంపిటీషన్, వెనక హెవీ హెవీ కాంపిటీషన్. మరి చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
పది జతలు వచ్చాయన్న మొత్తం.
VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. లైన్ చేసుకోవాలని కమిటీ వారు. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం.
ఆర్కే బుల్స్ జతపల్ల విభాగంలో లేవండి.
సమయం రెండు నిమిషాలు. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో నూట ఇరవై అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
అన్నా అన్నా అన్నా
VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఒక్క నిమిషమే ఉన్నది. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. V G R bulls V G R bulls V G R bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం. ముప్పై సెకండ్లు. పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై పూర్తి చేసుకున్నారు. పది.
ఏది కేఎస్ పల్లె అనేది?
కొమరోలు ఉన్నాయి.
కుమరోలా? ఏ ఛానల్ ఇది?
Hari Ongole bulls, Hari Hari Ongole bulls.
నువ్వు ఇంతకుముందు నువ్వు ఆ- ఆడ నువ్వే కదా తీసింది ఆ, జీవనముడు స్వామి ఆ రోజు.
ఏడా? ఆరుపల్లి.
ఆ?
కృష్ణ
VGR bulls
ఆకవీళ్ళు.
అన్నంపల్లె.
ఆకవీడు అదే.
ఆకు నేను.
వెంకటేశ్వర హేమలత నాయుడు గారు, ఎర్రపాలెం, ఖమ్మం మండల, ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అడుగులు. అనగా పంతొమ్మిది ఏళ్ళు పూర్తి చేసుకుని తిరిగి ఇరవై రెండులో నూట ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఇరవై రెండులో నూట ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలని మూడవ వారు కార్తికేయ గారు కమ్మాయి.